శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. daivadarshan యూట్యూబ్ ప్రేక్షకులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా నమస్కారములు. ఈ యొక్క వీడియోలో ఎడమ కన్ను అదిరితే మంచిదా, కుడి కన్ను అదిరితే మంచిదా, ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని సూక్ష్మంలో తెలుసుకుందాము. అయితే ఆడవారికి ఎడమ కన్ను అదరడము శుభపరిణామము. అదేవిధంగా మగవారికి కుడి కన్ను అదిరినట్లయితే శుభపరిణామం అని చెబుతూ ఉన్నాయి. రామాయణంలో సీతమ్మ వారికి ఆ రావణాసురుడు బంధించిన వేళ ఆ రామ రామచంద్రమూర్తి అయోధ్యకు బయలుదేరే సమయాన అమ్మవారికి ఎడమ కన్ను అదిరిందట అనే పురాణం చెప్తూ ఉన్నది. అదేవిధంగా ఆ తదే సమయాన రాముడికి కూడా కుడి కన్ను అదిరిందని ఆ విధంగా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఆడవారందరూ కూడా లక్ష్మీ సమానులుగా పూజింపబడతారు. కాబట్టి భర్తకు భార్య ఎప్పుడు ఎడమవైపున ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి దేవతలందరూ కూడా చూసుకోండి, తన యొక్క భార్య హృదయాన ఉంటుంది. అంటే భార్య అంటే భర్త లోపల సగభాగము, అంటే ఎడమ వైపంతా కూడా లక్ష్మీ భాగం అన్నమాట. కాబట్టి ఎడమ కన్ను ఆడవారికి అదిరినట్లయితే శుభపరిణామంగా తీసుకోవాలి అని మనకు శాస్త్రాలు పురాణాలు ఈ విధంగా ఘోషిస్తున్నాయి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.